nizamabad జిల్లా డిచ్పల్లి మండలంలోని సాంపల్లి సుద్దపల్లి రెవెన్యూ పరిధిలో శ్రీ వాగ్దేవి పబ్లిక్ స్కూల్ని రెండు ఇటుక బట్టీలకు మధ్యలో నిర్మించి పాఠశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతోంది. పాఠశాలను పరిశీలించి అన్ని సౌకర్యాలు కల్పించిన పిమ్మట అనుమతి ఇవ్వాల్సిన విద్యాశాఖ సంబంధిత అధికారులు కళ్ళు ఉన్న ధృతరాష్ట్రులా వ్యవహరించారు. దాదాపు మూడు వందల మంది విద్యార్థులు ప్రతిరోజు రెండు ఇటుక బట్టీల నుంచి వచ్చే పొగను పీలుస్తూ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులతో విలవిలలాడుతున్నారు. పిల్లలకు కనీస సౌకర్యాలు లేకుండానే నర్సరీ నుంచి ఏడవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమ పాఠశాలను యజమానులు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. సెప్టిక్ ట్యాంక్ పైన ఇనుప రేకును కప్పి ఉంచడంతో పిల్లలు సెప్టిక్ ట్యాంక్ లో పడిపోయే ప్రమాదం ఉంది. కోడి పిల్లలను కోళ్ల ఫారంలో ఉంచినట్లుగా విద్యార్థులను రేకుల షెడ్ల కింద కటిక నేలపైన కూర్చోబెడుతూ రేకుల షెడ్లలోని తరగతి గదులు నిర్వహిస్తున్నారు. పాఠశాల తరగతి గదుల చుట్టూ చెత్తా చెదారం పేరుకుపోయి అపరిశుభ్రంగా తయారయ్యి విషపురుగులు, పాములు, తైళ్లకు తరగతి గదులు స్వాగతం పలుకుతున్నాయి. ఈ విషయంపైన పాఠశాల కరస్పాండెంట్ను వివరాలు అడగ్గా అన్ని విషయాలు అధికారులకు తెలుసని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం పాఠశాల యజమానులకు అధికారుల అండదండలు ఏ మేరకు ఉన్నాయో అర్థం పడుతున్నాయి. మరోవైపు పాఠశాల సమస్యల గురించి మండల విద్యాశాఖ అధికారిని సంప్రదించగా ఆయన కూడా స్పందించడానికి నిరాకరించారు. దీంతో విద్యాశాఖ అధికారులు ప్రైవేటు పాఠశాల యజమానులు కుమ్మక్కై విద్యార్థుల భవిష్యత్తుతో ఎలా ఆటలాడుతున్నారో కళ్లకు కట్టినట్లుగా కనబడుతోంది.
బట్టీలు పొగ
సార్ అవేం చూడలేదు.
తెలియదు ఇంకా.
అదే ఇటుక బట్టి గురించి కంప్లైంట్ చేసినాము. చేస్తే ఆయన వాళ్ళ బిజినెస్ వాళ్ళ అనుకుని వాళ్ళు లేదు లేదు వాళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు
ఏం ఎంఈఓ గారు అన్నారా అట్లా? ఎంఈఓ గారికి తెలుసా ఇక్కడ ఇటుక బట్టి పక్కన స్కూల్ నడుపుతున్నారన్న సంగతి తెలుసా?
అంటే వాళ్ళకి వాళ్ళకి ఎందుకు తెలుస్తుంది సార్, తెలియదు.
తెలియదా?
మేము చెప్పినాము, వచ్చిర్రు, ఎంఈఓ వచ్చిండు, చెక్ చేసి పోయిండు.
ఇంకా దృష్టికి పోలేదా వాళ్ళకి?
ఇటుక బట్టి ఫర్ లాంగ్ ఉందంటే ఇక్కడ కంపౌండ్ వాళ్ళు అంటే ఆ జాలి కట్టించేసిన.
రేకుల షెడ్లో పిల్లల్ని కింద కూర్చోబెట్టి చదివించడం చూసిర్రా ఎంఈఓ గారు?
ఏ ఉన్న కాడికి ఉన్న పరిస్థితి ఉంది సార్ నాకు. ఈ బిల్డింగ్ పక్క బిల్డింగ్ సార్.
అంటే పరిస్థితిని బట్టి స్కూల్ నడుపుకోవచ్చు చెప్పిండ్రా ఎంఈఓ?
ఈ ఏ లేదు, ఎవరు చెప్ప ఎందుకు చెప్తారు సార్,
దానికి ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయని చెప్పిండ్రా?
అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏం తెలుసు సార్ మనకి. ఈ బిల్డింగ్
ఎంఈఓ గారు వచ్చి చూసిపోయారని చెప్తున్నారు కదా, ఎంఈఓ గారు ఆ షెడ్ చూసి ఓకే చేసిండ్రా?
ఒక్కసారి
గ్రాంట్ ఓకే అక్కడ రేకుల షెడ్లు, ఆ బాత్రూమ్లు, ఆ ఇటుక బట్టి చూసి ఓకే నడపచ్చు ఇక్కడ స్కూల్ అని చెప్పిండ్రా?
ఏ షెడ్ చూసి సార్ స్కూల్ నడపచ్చు అని అంటే ఇక మేము ఈ బిల్డింగ్ ఇచ్చాం సార్, చూపించాము
నేను ఎంఈఓ గారు మీకు పర్మిషన్ ఇచ్చిండ్రా? ఇవన్నీ చూసి మీరు వచ్చి చూసిండ్రని చెప్తున్నారు కదా, ఎంఈఓ గారు ఎంఈఓ గారు ఇవన్నీ చూసి ఓకే చేసిండ్రా?
మాకు ఎం అవును అవును ఎంఈఓ గారు ఇక్కడికి రాలేదు.
ఇంతకుముందు వచ్చిందని చెప్పారు మీరు.
అవును, ఒకసారి ఇష్యూ అయినప్పుడు వచ్చారు, చెక్ చేశారు, చూశారు చూశారు.
ఇష్యూ అయింది ఆల్రెడీ. మరి ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ పిల్లల విషయంలో?
పిల్లల జాగ్రత్త, చాలా జాగ్రత్త తీసుకుంటాం సార్.
ఏం సార్ అక్కడ ఇటుక బట్టి నుంచి పొగని పీల్చుకుంటున్నారు కదా పిల్లలు.
ఇక వస్తలేదు సార్, ఇప్పుడు వస్తలేదు
ఇప్పుడు రాకపోతే బట్టి అయితే పక్కకే ఉంది కదా, బట్టి పక్కకు స్కూల్ నడపదు కదా.
సార్. ఒకటి చెప్ ఒకటి నేను చెప్తాను సార్,
ఫైర్ సార్ ఒకటి ఫైర్ ఫైర్ ఉన్న దగ్గర పిల్లల్ని, చిన్న పిల్లల్ని పెట్టి స్కూల్ నడపద్దు
ఫైర్ యాడ దగ్గర ఉంది సార్, two hundred meters three hundred meters ఉంటుంది.
అంటే ఎంత దూరం ఉండాలి ఎంత చెప్పిర్రా? అది అది అధికారులు చెప్పిర్రా మీకు ఇటుక బట్టి?
నేను చెప్తున్నా కదా సార్, మీరు కొలుచుకోండి, మీరు కొలవండి.
అంటే బాత్రూంలో అట్లనే ఉండొచ్చు అని కూడా
బాత్రూమ్ చెప్తున్నా కదా సార్, నేను పోయిన ఇయర్ చేయించిన డెబ్బై వేలు పెట్టి కట్టించిన, నేను ఇప్పుడు మళ్ళా ప్రజెంట్ పెట్టాలి అవి.
ఓకే, చుట్టుపక్కల శానిటేషన్ చూసినాను స్కూల్ పక్కన, క్లాస్ రూమ్ పక్కన అంటే చెత్త చెదారము, గ్లాసులు, మన్ను అంతా ఉంది.
అక్కడ కూర్చోబెట్టాం కదా సార్
పక్కన కిటికీలు ఉన్నాయి కదా పెద్ద పెద్ద, దాంతో ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది కదా, అంటే ఏదైనా స్మెల్ వస్తుంది, చేస్తే పాడైపోయింది ఏదైనా వచ్చింది.
వాటర్. ఎయిర్ పొల్యూషన్ ఏముంది సార్ ఇక్కడ? ఎయిర్ పొల్యూషన్ ఏముంది చెప్పండి? ఇక్కడ వెహికల్స్ దగ్గరికి వెళ్తున్నాయా?
ఇప్పుడు దుమ్ము పోయింది కదా ఇట్లా ట్రా ట్రాక్
ఆ ట్రాక్టర్ పోయినప్పుడు ఎంతసేపు ఉంటుంది సార్ దుమ్ము?
అంత సరిపోతుంది. ఎంతసేపు పోవాలి దుమ్ము?
నేను ఒకసారి చెప్తున్నాను సార్, ఇక్కడ ఇప్పుడు nizamabad సిటీలో ఉంది సార్, nizamabad సిటీలో దగ్గర దగ్గర ఉన్నాయి.